గ్రీవెన్స్ డే కార్యక్రమంలో పదిహేను ఫిర్యాదులు స్వీకరణ. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు మాట్లాడుతూ, బాధితులకు సత్వర న్యాయం చేయడానికి ప్రతి సోమవారం గ్రీవెన్స్ డే కార్యక్రమం నిర్వహిస్తున్నామని, వాటిని త్వరగా పరిష్కరించేలా చూస్తామని ఎస్పీ గారు తెలిపారు. పదవీ విరమణ పొందుతున్న హోంగార్డ్ దేవరాజ్కి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు. ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తుల పరిష్కారానికి అధిక ప్రాధాన్యత కల్పించాలని జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి అన్నారు. సోమవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు పి గౌతమి, ఖీమ్యా నాయక్లతో కలిసి పాల్గొని ప్రజల అర్జీలను స్వీకరించారు. వర్షాకాలం నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని, గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డి సీతక్క ఆదేశించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూజారి గౌతమి మాట్లాడుతూ, వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు కలుగకుండా జిల్లాలో పకడ్బందీగా ఏర్పాట్లు చేపడుతున్నామని పేర్కొన్నారు.